అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, ఆర్డీఓ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, ఆర్డీఓ.
బాలాజీ నాయక్, మాజీ ఎంపీటీసీ. ఈ గ్రీన్ హైవేలో మా తండాకు బ్రిడ్జి లేదని అంటున్నారు. 163G survey number గ్రీన్ ఫీల్డ్ హైవేలో, ఇటు హన్మకొండ నుంచి ఖమ్మానికి పోయే రోడ్లో ఆ గ్రీన్ ఫీల్డ్ హైవేలకు రోడ్డు శాంక్షన్ అయింది. ఆ రోడ్డు శాంక్షన్ మా తండాకు బ్రిడ్జి లేకుండా చేసిండ్రు. అయితే మా బ్రిడ్జి కావాలని మేము పోరాటం చేస్తున్నాం. మాది అంతకుముందు గ్రామ పంచాయతీ కాకుండా ఇప్పుడు గ్రామ పంచాయతీ అయింది. దానికి కొత్తగా జీపీ అయినప్పటికైనా వాళ్ళు స్పందించకుండా బ్రిడ్జి లేదని చెప్తున్నారు. దానికి బ్రిడ్జి కావాలని మేము కోరుకుని ఓ పిటిషన్ ఇచ్చినాం. ఈ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఇచ్చినాం. దానికి కాంట్రాక్ట్ వచ్చి లేదు అని అంటున్నారు. మేము వర్క్ని మేము బంద్ చేస్తున్నామని మేము మీడియా మిత్రులు.
8 నెలల క్రితం చేశాం. ఇది అంతా పట్టించుకోకుండా ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ ప్రజెంట్ ఈ బ్రిడ్జి స్టార్ట్ అయితేనే మేము ఆ వర్క్ని కొనసాగిస్తాం, లేకపోతే మేము ఈ బ్రిడ్జి అయ్యేంత వరకు మేము ఆ పనులన్నీ ఆపేస్తామండి. దీన్ని వెంటనే కలెక్టర్ గారైనా, వాళ్ళ గ్రీన్ ఫీల్డ్ హైవే వాళ్ళైనా వెంటనే స్పందించాలి. స్పందించి మా బాధని అర్థం చేసుకోవాలి. మేమందరం రైతులు, మేము ఊకే ఊకే వచ్చి ఇక్కడ ఫైట్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ బ్రిడ్జి అయ్యేంత వరకు మేము ఇక్కడే తిష్ట వేసి ఈ టెంట్ తీయకుండా మేము ఇక్కడే ఉంటాం. మేము కొనసాగుతూనే ఉంటుంది మా పోరాటం. ప్రాణాలు పోయినా మేము లెక్క చేయము. మాకు బ్రిడ్జి కావాలి కంపల్సరీ. బ్రిడ్జి లేకపోతే మాకు అంబులెన్స్ కావచ్చు, లేకపోతే ట్రాక్టర్లు, ఆటోలు, జేసీబీలు, డీసీఎంలు, ఎలాంటి ఏ వెహికల్ లేకుండా బ్లాక్ అవుతుంది మా తండా.